ముంబై నగరంలోని మయూర్ విహార్లోని శాంతివన్ సొసైటీలో తెల్లటి పాలరాతితో నిర్మించిన 2 అంతస్తుల ఇల్లు ఉంది. దానిని ఈరోజు చాలా అందంగా అలంకరించారు. ఇంటి లోపల నుండి ఒక మహిళ బిగ్గరగా అరుస్తున్న శబ్దం బయట వరకు వినిపిస్తోంది. అనిల్ జీ, ఇది ఏమిటి? మీరు ఏమి చేస్తున్నారు? ఉదయం నుండి ఇప్పటి వరకు ఏ పనీ జరగలేదు. రాత్రికి కూతురి పెళ్లి ఉంది. నెమ్మదిగా అతిథులు కూడా రావడం మొదలవుతారు. కాని మీరు ఇక్కడ చాలా సరదాగా నిలబడి ఉన్నారు. నేను అడుగుతున్నాను, ఇప్పటి వరకు మండపం కట్టారా లేదా? ఎదురుగా అనిల్జీ చాలా మధురంగా, నెమ్మదిగా, శారదా, శాంతించు. మండపం ఎప్పుడో కట్టేశారు. పైగా అది ఎంత అద్భుతంగా ఉందంటే నువ్వు చూస్తే చూస్తూనే ఉండిపోతావు. నిజానికి ఒక ప్రభుత్వ పాఠశాల ఉపాధ్యాయుడైన అనిల్ జీ కూతురు సృష్టి పెళ్లి. పెళ్లి ఇంటి పక్కన ఉన్న గార్డెన్లో జరగాలి. పెళ్లికి కొంత సమయం ముందు అందరూ అక్కడికి చేరుకుంటారు. అక్కడ మండపం కూడా చాలా అందంగా అలంకరించబడి ఉంది. గార్డెన్లో ఉన్న గెస్ట్ హౌస్లో సృష్టి పెళ్లికూతురి దుస్తులలో కూర్చుని తన పెళ్లి ఊరేగింపు కోసం ఎదురుచూస్తోంది. సృష్టి స్నేహితురాలు రాగిని సృష్టి చెవిలో గుసగుసలాడుతూ అంది, అరే నా రసమలై, ఈరోజు నువ్వు చాలా అందంగా ఉన్నావు. ఈరోజు నా బావ నిన్ను చూసి పిచ్చివాడైపోతాడు. రాగిని మాటలు విని సృష్టి కొద్దిగా నవ్వింది. పింక్ కలర్ లెహంగాలో ఈరోజు సృష్టి నిజంగానే చాలా అందంగా ఉంది. అప్పుడే సృష్టి మరో స్నేహితురాలు తృప్తి వచ్చి అంది, అరే పిచ్చి అమ్మాయిలారా, పెళ్లి ఊరేగింపు వచ్చేసింది. మంచి మంచి బంధువులను ఆహ్వానించండి. ఈ మేడం దగ్గర కూర్చుంటారా? పదండి అందరూ. పెళ్లి ఊరేగింపు మాట విని అందరూ బయటికి పరుగెత్తడం మొదలుపెట్టారు. సృష్టి వెళ్తున్న రాగిని చేయి పట్టుకుని, అరే యార్, నువ్వు వెళ్లకు. నాకు ఒంటరిగా చాలా భయం. రాగిని సృష్టి మాటలు విని నవ్వింది. అచ్చా బాబా, సరే, నేను వెళ్ళను అంది. బయట పెళ్లి ఊరేగింపు వచ్చేసింది. అందరూ ఆచారాలను చక్కగా పాటిస్తూ పెళ్లికొడుకు కూడా మండపంలో కూర్చుని పెళ్లికూతురి కోసం ఎదురుచూడటం మొదలుపెట్టాడు. ఇప్పుడు అంతా ప్రశాంతంగా జరుగుతోంది. తన ఒక్కగానొక్క కూతురి పెళ్లి ఇంత పెద్ద ఇంట్లో జరుగుతుండటం చూసి అనిల్జీ చాలా సంతోషంగా కనిపించారు. అదే సమయంలో శారదాజీ ఈరోజు చాలా ఎమోషనల్గా ఉన్నారు. ఈరోజు రోజంతా ఆమె తెలియకుండానే చాలాసార్లు ఏడ్చింది. ఈరోజు ఆమె ఒక్కగానొక్క ముద్దుల కూతురు ఇంటి నుండి వెళ్ళిపోతోంది. ఆమె మనస్సు నిండిపోయింది. పెళ్లి ఆచారాలను ముందుకు తీసుకెళ్తూ ఇప్పుడు వరమాల కోసం సృష్టిని తీసుకురావడానికి పలుపు పంపబడింది. సృష్టి తన ఇద్దరు స్నేహితురాళ్లు తృప్తి మరియు రాగినితో కలిసి గెస్ట్ హౌస్ రూమ్ నుండి బయటికి వస్తుండగానే అప్పుడే ఆ ముగ్గురికి తుపాకీ కాల్పుల శబ్దం వినిపించింది.
తుపాకీ కాల్పుల శబ్దం విని సృష్టి భయపడింది. అదే పరిస్థితి రాగిని మరియు తృప్తికి కూడా. సృష్టి తృప్తి చేయి పట్టుకుని, ఈశ్వర్, ఇది ఏమిటి? తృప్తి కూడా భయపడుతూ అంది, నాకు కూడా వినిపించింది. కాని బయటికి వెళ్తేనే తెలుస్తుంది. రాగిని ముందుకు వెళ్తుండగానే శారదాజీ మరియు తృప్తి తల్లి కొద్దిగా భయపడి వారి వైపు వస్తున్నట్లు కనిపించారు. సృష్టి తన తల్లిని అలా భయపడి చూసి, అమ్మా, ఏమిటి మీకు? శారదాజీ, అదంతా తర్వాత నాన్నా, ముందు మీరందరూ లోపలికి వెళ్ళండి. మేము చెప్పినప్పుడే బయటికి రండి. సృష్టి, కాని అమ్మా, ఏమిటి జరిగింది? మీరు ఎందుకు ఇంత భయపడి ఉన్నారు? శారదాజీ కొద్దిగా కోపంగా, సృష్టి, నీతో చెప్పాను కదా నాన్నా, లోపలికి వెళ్ళండి. నీతో చెప్పినప్పుడు బయటికి రండి. ఇప్పుడు మీరందరూ లోపలికి వెళ్ళండి. శారదాజీ సృష్టితో సహా ముగ్గురు అమ్మాయిలను గదిలో ఉంచి బయటి నుండి తలుపు మూసేశారు. సృష్టికి ఏమి జరుగుతుందో అర్థం కాలేదు. ముగ్గురు అమ్మాయిలు లోపల ఆందోళనగా కూర్చున్నారు. మరోసారి బయట తుపాకీ కాల్పుల శబ్దం వినిపించింది. సృష్టి ఇదంతా చూసి భయపడి లేచింది. బయట ఏమి జరుగుతుందో ఆమెకు అర్థం కాలేదు. ఆమె మూసి ఉన్న తలుపుపై గట్టిగా కొడుతూ అరిచింది, అమ్మా, తలుపు తెరవండి. ప్లీజ్ అమ్మా, మీరు వింటున్నారు కదా? అప్పుడు రాగిని కూడా లేచి నిలబడి సృష్టి దగ్గరికి వెళ్లి ఆమెను ఆపుతూ, ఆగు యార్, నువ్వు టెన్షన్ పడకు. నేను ఎవరికైనా కాల్చేసి బయట ఏమి జరుగుతుందో తెలుసుకుంటాను. సృష్టి, అవును, ఇది మంచిది. త్వరగా కాల్చేయి. అటు గార్డెన్లో సుమారు 26 నుండి 27 సంవత్సరాల వయస్సు ఉన్న ఒక యువకుడు చూడటానికి మరియు దుస్తుల నుండి ఒక గూండా లాగా కనిపించాడు. అతను అనిల్ జీ తలపై తుపాకీ పెట్టి నిలబడి, నేను నీకు చెప్పాను కదా, రుద్రభాయికి వ్యతిరేకంగా కోర్టులో సాక్ష్యం చెప్పవద్దని. నీ బుర్రలోకి ఏ మాట ఎందుకు వెళ్ళదు? నీకు ఎక్కువ సమాజ సేవ చేయాలనే పిచ్చి పట్టింది కదా? దీనిపై అనిల్ జీ కోపంగా, నన్ను వదిలేయండి. మీరందరూ ఇక్కడ నుండి వెళ్తారా లేదా నేను పోలీసులను పలవాలా? నేను కూడా మీకు ఎన్నిసార్లు చెప్పాను, నేను నా వాంగ్మూలాన్ని వెనక్కి తీసుకోను. అప్పుడే శారదాజీ ముందుకు వచ్చి, నాన్నా, ఇది ఏమిటి చేస్తున్నావు? నా భర్తను వదిలేయండి. ఆ యువకుడు అనిల్ జీని వదిలి శారదాజీ వైపు తిరుగుతూ, ఏ, ఈ బొమ్మ మధ్యలో మాట్లాడకు. లేకపోతే ఈ చీర మొత్తం నీ భర్త మెదడులో దించేస్తాను. అప్పుడే అక్కడ నిలబడిన పెళ్ళికొడుకు, చూడండి, మీరందరూ ఇక్కడ అనవసరమైన నాటకాలు ఆడకండి. ఇక్కడి నుండి వెళ్ళిపోండి. లేకపోతే నేను ఫిర్యాదు చేస్తాను. వెళ్ళండి ఇక్కడి నుండి.
పెళ్లికొడుకు మాటలు విని ఆ గుండా తన సహచరుడిపై అరుస్తూ, ఏయ్ మున్నా, ముందుగా అందరి చేతులు పైకి ఎత్తించు, అందరి ఫోన్లు లాగేసుకో. ఆ అబ్బాయి అతని మాట విని, జిక్లు భాయ్. కాల్ మళ్లీ ఒకసారి గాల్లోకి తుపాకీతో కాల్చి, మీలో ఎవరైనా ఎక్కువ తెలివి చూపించడానికి ప్రయత్నిస్తే అందరి శరీరాల మూతలు తీసి పడేస్తాను. మీతో నాకు ఎలాంటి శత్రుత్వం లేదు. కాబట్టి ఇక్కడి నుండి వెళ్ళిపోవాలనుకునే వారు త్వరగా వెళ్ళిపోండి. ఇక్కడ పెళ్లికొడుకు రహస్యంగా పోలీసులకు ఫోన్ చేయడానికి ప్రయత్నించాడు. అప్పుడే కాల్ మొబైల్ను ఒకేసారి లాక్కుని కోపంతో కూడిన ముఖంతో, పెళ్లికూతురిని ఇక్కడి నుండి తీసుకెళ్లాలనుకుంటున్నాను. నువ్వు నిశ్శబ్దంగా నిలబడు. లేకపోతే నీ పళ్ళన్నీ పగలగొడతాను. అతని మాటలు విని పెళ్లికొడుకు తండ్రి పెళ్లికొడుకును తన వైపు లాక్కున్నాడు. అరే భాయ్, ఇతను ఏమీ మాట్లాడటం లేదు. మేము ఇక్కడి నుండి వెళ్ళిపోతున్నాము. తన తాత మాటలు విని పెళ్లికొడుకు, ఏమీ మాట్లాడుతున్నావు తాతా? నేను ఎక్కడికీ వెళ్లడం లేదు. పెళ్లికొడుకు మాటలు విని అతని తండ్రి అతనికి కళ్ళు చూపించాడు. కాని పెళ్లికొడుకు పట్టించుకోలేదు. ఇక్కడ గార్డెన్లో గందరగోళం నెలకొంది. అందరూ ఇటు అటు పరుగెత్తడం ప్రారంభించారు. అప్పుడే గార్డెన్ ప్రధాన ద్వారం నుండి ఒక ఎరుపు మరియు నలుపు రంగు జీప్ వచ్చి ఆగింది. జీప్ నుండి కొంతమంది వ్యక్తులు దిగి లోపలికి వచ్చారు. వారు పరుగెత్తుతున్న గుంపును బెదిరించి లోపల ఒక మూలకు తీసుకెళ్లి నిలబెట్టారు. అప్పుడే ఆ గూండా వ్యక్తులలో ఒక అబ్బాయి బయటకు వచ్చి మండపం వైపు వెళ్లాడు. అక్కడ స్టేజ్ పైకి వెళ్లి అక్కడే ఉన్న కుర్చీలో కూర్చున్నాడు. గోధుమ రంగు, చెవులలో రెండు చిన్న ప్లాటినం కుండలాలు మరియు ఒక చేతిలో పేరుతో కూడిన బ్రాస్లెట్ ధరించి అతను అక్కడ ఉన్న గుంపును చూడటం ప్రారంభించాడు. ముఖంపై నలుపు రంగు షేడ్స్ ధరించి, నలుపు రంగు షర్ట్ మరియు దానితో నీలం రంగు డ్యామేజ్డ్ జీన్స్ ధరించి ఆ అబ్బాయి అనిల్ జీ వైపు చూసి నవ్వాడు. అతని నవ్వుతో అతని ఒక బుగ్గపై డింపులేర్పడింది. అతన్ని చూసి అక్కడ గుంపులో నిలబడిన యువతులు అతనిపై దృష్టి సారించారు. విశాలమైన భుజాలు మరియు అతని షర్ట్లో కనిపించే అతని చేతుల్లో ఉబ్బిన నరాలు అతని వ్యక్తిత్వాన్ని ప్రత్యేకంగా చూపించాయి. అతను అక్కడ నిలబడినంత మంది అబ్బాయిలలో ప్రత్యేకంగా కనిపించాడు. అతని నల్లటి జుట్టు చక్కగా కత్తిరించబడింది. అతన్ని చూస్తే అతను ఏదో సినిమా హీరోలా అనిపించింది. అతని ఎత్తు సుమారు 6 అడుగులు మరియు వయస్సు సుమారు 28 నుంచి 29 వరకు. ఆ అబ్బాయి తన కళ్ల నుండి కళ్లజోడు తీసి అనిల్ జీ వైపు చూసి నవ్వుతూ, హాయ్ హాయ్, ఇదిగో దీక్షిత్, నేను వచ్చాను. నేనే రుద్ర. ఇప్పుడు చెప్పండి, మీకు ఏమీ సమస్య?
అప్పుడే అనిల్జీ రుద్రను చూసి కోపంగా, చూడు, ఈ విషయం నీకు నాకు మధ్యది. నువ్వు ఇందులో నా కుటుంబాన్ని మరియు ఈ ప్రజలను మధ్యలోకి తీసుకురాకు. రుద్ర తన స్థానం నుండి లేచి, అనిల్జీ, నేను మీకు చివరిసారి అడుగుతున్నాను. మీరు మీ వాంగ్మూలాన్ని వెనక్కి తీసుకుంటున్నారా లేదా? అనిల్జీ కోపంతో మండిపడుతూ, నువ్వు నిన్ను ఏమనుకుంటున్నావు? నేను నీ బెదిరింపులకు భయపడతానని అనుకుంటున్నావా? వెళ్ళిపో ఇక్కడి నుండి. చివరిసారి చెబుతున్నాను నేను. రుద్రతో ఈ విధంగా మాట్లాడిన అనిల్జీ తల పగలగొడతాను. మొత్తం కథ ఒక్కసారిగా ముగిసింది. తృప్తి మరియు రాగిని కాల్ చేసి చేసి అలసిపోయారు. కాని ఎవరూ కాల్ తీయడం లేదు. అయితే సృష్టి నిరంతరం తలుపు తడుతూనే ఉంది, బహుశా ఎవరైనా వింటారేమో అని. అప్పుడే బయట ఉన్న ఒక స్నేహితురాలు వచ్చి తలుపు తెరిచింది. సృష్టి, వాళ్ళు నీ నాన్నను చంపేస్తారు. ఏదైనా చేయి, నీ నాన్నను కాపాడు. సృష్టి ఆ మాటలన్నీ విని బయటి వైపు పరుగెత్తుకుంటూ వెళ్ళింది. ఆమె వెనుక ఆమె స్నేహితులు తృప్తి మరియు రాగిని. సృష్టి బయట గార్డెన్లో మండపం వద్దకు వచ్చి చూసింది. ఒక అబ్బాయి తన నాన్న కాలర్ను పట్టుకుని తిడుతూ కొడుతున్నాడు. సృష్టి తన దృష్టిని మరల్చింది. మరోవైపు ఒక అబ్బాయి తన తల్లిని పట్టుకుని ఉన్నాడు. ఆమె ఏడుస్తూ విలవిల్లాడుతోంది. సృష్టి దృష్టి మళ్లీ తన నాన్నపై పడింది. ఆ అబ్బాయి తన నాన్న బుగ్గపై ఒక గట్టి చెంపదెబ్బ కొట్టాడు. సృష్టి ఇదంతా చూసి స్తంభించిపోయింది. ఆ అబ్బాయిని చూసి ఆమె కోపం పెరిగింది. ఆమె కోపంతో ఎర్రబడింది. ఆమె తన లెహంగాను సర్దుకుంటూ ఆ అబ్బాయి దగ్గరకు వెళ్ళింది. అతని కాలర్ను పట్టుకుని తన వైపు లాగి ఒక గట్టి చెంపదెబ్బ కొడుతూ, నా నాన్నపై చేయి ఎత్తడానికి నీకు ఎంత ధైర్యం? కాల్ సృష్టి ఇప్పుడే చెంపదెబ్బ కొట్టినవాడు కొంతసేపు స్తంభించిపోయాడు. అక్కడ నిలబడిన వారందరూ కాల్ మరియు సృష్టిని చూడటం ప్రారంభించారు. ఇదంతా చూసి అనిల్ జీ కంగారుపడుతూ, సృష్టి బేటా, నువ్వు లోపలికి వెళ్ళు. సృష్టి అనిల్ జీ మాటలకు సమాధానం చెప్పకముందే కాల్ సృష్టి చేతిని పట్టుకుని తన వైపు లాగాడు. నువ్వు నన్ను చెంపదెబ్బ కొడతావా? ఇంత చెప్పి అతను సృష్టిని కొట్టడానికి చేయి ఎత్తగానే ఎవరో అతని చేయి పట్టుకున్నారు. కథలో తర్వాత ఏం జరుగుతుందో తెలుసుకోవడానికి మై డెవిల్ హస్బెండ్ తో కలిసి ఉండండి. ఈరోజు ఎపిసోడ్ మీకు ఎలా అనిపించిందో కామెంట్లలో చెప్పండి. ఒక లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి. ఒకవేళ మీరు ఈ ఛానల్ను ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి చేసుకోండి. కథలో కొనసాగనందుకు ధన్యవాదాలు.